హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రామాయణం కథలో ఈరోజు మనం నాలుగవ భాగం అంటే కిష్కింద కాండం గురించి తెలుసుకుందాం. గత ఎపిసోడ్లో మనం సీతాపహరణం గురించి చూసాం. ఇప్పుడు రాముడు తన ప్రియమైన సీతను వెతకడానికి చేసిన ప్రయాణంలో అతనికి ఎలా సహాయం దొరికిందో చూద్దాం. రాముడు లక్ష్మణుడు తమ ప్రయాణాన్ని కొనసాగిస్తూ పంపా సరోవరం దగ్గరకు చేరుకుంటారు. ఆ ప్రదేశం చాలా అందంగా ప్రశాంతంగా ఉంటుంది. కానీ సీతను కోల్పోయిన బాధలో ఉన్న రాముడు ఆ అందాన్ని కూడా ఆస్వాదించలేకపోతాడు. సీతను వెతుకుతూ రాముడు లక్ష్మణుడు రిష్యముఖ పర్వతం దగ్గరికి చేరుకుంటారు. అక్కడ వారిని చూసిన సుగ్రీవుడు తన అన్న వాలి పంపించిన దూతలుగా భావించి భయపడతాడు. వారిని కలవడానికి తన నమ్మకస్తుడైన మంత్రి హనుమంతుణ్ణి పంపిస్తాడు. హనుమంతుడు తన నిజరూపాన్ని దాచిపెట్టి ఒక సాధారణ సన్యాసి వేషంలో వారి దగ్గరికి వెళ్తాడు. రాముణ్ణి లక్ష్మణుణ్ణి చూసిన హనుమంతుడు వారి తేజస్సు సౌందర్యానికి ముగ్ధుడవుతాడు. మొదట ఆయనే మాట్లాడడం మొదలు పెడతాడు. ఆయన చాలా వినయంతో వేదాల జ్ఞానంతో నిండిన మాటలతో వారిని పలకరిస్తాడు. హనుమంతుడు ఇలా అంటాడు, మీరు ఎవరు? రాజుల్లాగా ఉన్నప్పటికీ మునుల వేషంలో ఈ అడవికి ఎందుకు వచ్చారు? మీరు దేవతలా లేక మానవులా? మీ శరీరాల నుండి గొప్ప తేజస్సు వెలువడుతుంది. మీరు ఈ పర్వతం మీదకు ఎందుకు వచ్చారు? మీ రాకకు కారణం ఏమిటి? హనుమంతుని సంభాషణ, అతని భాష నైపుణ్యం చూసి రాముడు చాలా ఆశ్చర్యపోతాడు. ఇంతటి జ్ఞానిని ఇంతకు ముందు చూడలేదని తన సోదరుడు లక్ష్మణుడితో చెబుతాడు. హనుమంతుని వినయపూర్వకమైన ప్రశ్నలకు లక్ష్మణుడు సమాధానం ఇలా చెబుతాడు. మేము అయోధ్య రాజు దశరథుని కుమారులం. నా సోదరుడు రాముడు, నేను లక్ష్మణుడిని. మేము మా తండ్రి మాట ప్రకారం అడవికి వచ్చాము. నా సోదరుడు అయిన రాముడి భార్య సీతను ఒక రాక్షసుడు అపహరించాడు. ఆమెను వెతకడానికి వచ్చాము. మీరు ఎవరు? మీరు సుగ్రీవుని దూతనా అని అడుగుతాడు. ఈ సమాధానం విన్న హనుమంతుడు చాలా సంతోషిస్తాడు. వెంటనే తన నిజరూపంతో రాముడికి నమస్కరించి తాను సుగ్రీవుని దూత అని, సుగ్రీవుడు తన అన్న వాలి భయంతో ఈ పర్వతం మీద తలదాచుకున్నాడని చెబుతాడు. హనుమంతుడి మాటలు వినగానే హనుమంతుడిపై రాముడు మరియు లక్ష్మణుడు నమ్మకం పెంచుకుంటారు. అక్కడి నుండే వారి మధ్య గొప్ప స్నేహం, భక్తి బంధం మొదలవుతుంది. హనుమంతుడు రాముడు మరియు లక్ష్మణుడిని తన భుజాలపై కూర్చోబెట్టుకుని సుగ్రీవుడు తలదాచుకున్న రిష్యముఖ పర్వతం దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అక్కడ హనుమంతుడు రాముడిని మరియు సుగ్రీవుడిని కలుపుతాడు. అప్పుడు వారిద్దరి మధ్య అధికారికంగా మిత్రత్వం ఏర్పడుతుంది. ఈ రాముడు తన భార్య సీతను రావణుడు అపహరించాడని చెబుతాడు.
సుగ్రీవుడు తన అన్న వాలి తన రాజ్యాన్ని, భార్య రూమను లాక్కున్నాడని చెబుతాడు. అప్పుడు వారిద్దరూ ఒకరికొకరు సహాయం చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. రాముడు సుగ్రీవుడికి మాట ఇస్తాడు. ఓ సుగ్రీవా, నేను నీకు సహాయం చేస్తాను. నీ అన్న వాలిని సంహరించి నీ రాజ్యాన్ని నీకు తిరిగి ఇప్పిస్తాను. బదులుగా నీవు సీతను వెతకడానికి నాకు సహాయం చెయ్యాలి. సుగ్రీవుడు రాముడిని తన అన్న వాలిని ఓడించడానికి సహాయం చేయమని అడుగుతాడు. అయితే వాలి మరియు సుగ్రీవుడు కవల సోదరులు కావడం వల్ల ఇద్దరు చూడడానికి ఒకేలా ఉంటారు. మొదటిసారి వాలి సుగ్రీవుల మధ్య పోరాటం జరిగినప్పుడు రాముడు బాణం వేయడానికి సిద్ధమవుతాడు. కానీ ఇద్దరు ఒకే రూపంలో ఉండడం వల్ల సుగ్రీవుడు ఎవరో వాలి ఎవరో గుర్తించలేక గందరగోళానికి గురవుతాడు. పొరపాటున సుగ్రీవుడికి బాణం తగిలితే ప్రమాదం అని భావించి రాముడు ఆ పోరాటంలో జోక్యం చేసుకోకుండా నిలబడతాడు. దీనితో వాలి చేతిలో సుగ్రీవుడు తీవ్రంగా గాయపడి ఓడిపోయి తిరిగి వస్తాడు. అప్పుడు సుగ్రీవుడు రాముడిని నిలదీయగా రాముడు తన గందరగోళాన్ని వివరిస్తాడు. మళ్లీ యుద్ధానికి వెళ్లే ముందు సుగ్రీవుడి మెడలో ఒక పుష్పల మాలను వెయ్యమని రాముడు అంటాడు. ఆ మాల ద్వారా సుగ్రీవుడిని సులభంగా గుర్తించి వాలిని మాత్రమే లక్ష్యంగా చేసుకోవడానికి ఇది సహాయపడుతుంది. ఈ విధంగా సుగ్రీవుడిని అతని సోదరుడు వాలి నుండి సులభంగా గుర్తించడానికి ఒక గుర్తుగా ఉండడం కోసమే రాముడు సుగ్రీవుడి మెడలో మాల వేయమని అంటాడు. ఇద్దరి మధ్య వికారమైన యుద్ధం జరుగుతుంది. రాముడు చాటుగా ఉండి బాణం వేసి వాలిని సంహరిస్తాడు. వాలి మరణం తరువాత సుగ్రీవుడు కిష్కింధాకు రాజు అవుతాడు. తన భార్య రూమను తిరిగి పొందుతాడు. ఇప్పుడు రాముడికి సహాయం చేయాల్సిన సమయం వస్తుంది. అయితే వర్షాకాలం మొదలవుతుంది. ఈ సమయంలో సుగ్రీవుడు అతని వానర సైన్యం విశ్రాంతి తీసుకుంటారు. రాముడు సుగ్రీవుడిని కలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ సుగ్రీవుడు ఆలస్యం చేస్తాడు. లక్ష్మణుడు కోపంతో సుగ్రీవుడి దగ్గరకు వెళ్ళి రాముడికి ఇచ్చిన మాట గుర్తు చేస్తాడు. సుగ్రీవుడు భయపడి వెంటనే క్షమాపణ కోరి సీతను వెతకడానికి తన సైన్యాన్ని సిద్ధం చేస్తాడు. కిష్కింద కాండం ఇక్కడితో ముగుస్తుంది. ఈ భాగంలో రాముడికి సుగ్రీవుడు అనే మంచి మిత్రుడు దొరుకుతాడు. ఈ స్నేహం రాముడికి ఎంతగానో సహాయం చేస్తుంది. తర్వాతి భాగం సుందరకాండంలో హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళడం చూద్దాం. ఆ సాహస యాత్ర గురించి తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీరు భగవద్గీతను కూడా వినాలి అని అనుకుంటున్నారా? శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాటలు మన జీవితంలో కూడా చాలా ఉపయోగపడతాయి. భగవద్గీత మొత్తం వీడియోస్ని ఈ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. వినాలి అని అనుకునేవారు తప్పకుండా ప్లేలిస్ట్లోకి వెళ్ళి భగవద్గీత మొత్తం వీడియోస్ని వినేయండి.
నేను చేస్తున్న ఈ రామాయణం వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. మరియు మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలున్నా కూడా తెలియజేయండి. మీకు నేను చేస్తున్న ఈ రామాయణం వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకా మొదటి ఎపిసోడ్స్ చూడకపోయి ఉంటే వాటిని కూడా చూసేయండి. మిగతా ఎపిసోడ్స్ని కూడా మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రామాయణంలో ఐదవ కాండ సుందరకాండలో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. జై శ్రీరామ్.